ఇప్పుడు మనం ఇక్కడికైతే చేరుకున్నాం కదా. లోపలికి ఎంటర్ అవుతుంటే రైట్ సైడ్లో టికెట్ కౌంటర్ అయితే ఉంది. టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్దాం రండి. 25 రూపీసా? మీ పేరు?
నా పేరు రమేష్ అండి.
రమేష్ గారు. టికెట్స్ కూడా తీసుకున్నాం మనం. అక్కడ వరకు అయితే అటు ఇటు పట్టుకోవడానికి రైలింగ్స్ అయితే ఏర్పాటు చేశారు ఆ స్టెప్స్కి, కానీ వీటికైతే లేవు అనమాట. ఓన్లీ కొండ మధ్యలో రాళ్ళు పేర్చి ఒక మెట్లులాగా నిర్మాణాన్ని అయితే ఏర్పాటు చేశారు. పైన కూడా చూద్దాం పదండి. మన భారతదేశంలో బౌద్ధులకు స్వర్ణయుగంగా చెప్పబడుతున్నటువంటి 3వ శతాబ్దంలో బౌద్ధులైతే ఇక్కడ నివాసం ఉండడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఇసుకరాతి కొండలుగా ఉన్నటువంటి ఈ కొండలని తొలుచుకుని ఆరామాలుగా నిర్మించుకుని వారు ఇక్కడ నివాసం ఉండడం అయితే జరిగింది. ఓకేనా?
పూర్వం 3వ శతాబ్దం నుండి 5వ శతాబ్దం లోపు బౌద్ధులు నివాసం ఉన్నట్లుగా చెప్పబడుతున్నటువంటి కామవరపు కోటకి అతి సమీపంలో ఉన్న ఈ బౌద్ధారామాలను అయితే మనం ఈరోజు సందర్శించడం జరిగింది. గుంటుపల్లి విలేజ్ని దాటుకుని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత జీలకర్రగూడెం అనే విలేజ్ సమీపంలో అయితే ఈ బౌద్ధారామాలు అయితే ఉన్నాయి. కానీ బౌద్ధులు ఇక్కడ నివాసం ఉన్న టైంలో ఈ జీలకర్రగూడెం విలేజ్ అనేది లేదంట. అప్పుడు ఆ గుంటుపల్లి విలేజ్ ఒక్కటే ఉండేది. అందువల్ల ఈ బౌద్ధారామాలకి గుంటుపల్లి గుహలు అని ఆ గుంటుపల్లి గ్రామం పేరు పైన అయితే పేరు వచ్చిందనమాట ఈ గుహలకి. ఓకేనా? అలాగే ఇప్పుడు మనం కూర్చున్నటువంటి ఈ స్తూపం, వీటిని మొక్కుబడి స్తూపాలుగా చెబుతున్నారు. ఇటువంటి స్తూపాలు ఇక్కడ 60 స్తూపాలు అయితే నిర్మాణం జరిగినాయి సుమారుగా. ఈ స్తూపాలు అనేవి చుట్టుపక్కల ప్రజలే కాక ఈ చుట్టుపక్కల పరిపాలించినటువంటి రాజులు, ఉదాహరణకు చెప్పుకోవాలంటే ఈ చుట్టుపక్కల వేంగి రాజులు పరిపాలించారు, శాతవాహన రాజులు పరిపాలించారు కదా. వాళ్ళు ఏమైనా మొక్కుబడులు మొక్కుకుని అవి నెరవేరినట్లయితే వచ్చి ఇటువంటి స్తూపాలను కట్టించేవారు అనమాట. అయితే ఆ మధ్యకాలంలో కొంతమంది దుండగులైతే అప్పట్లో రాజులు కట్టించిన స్తూపాలు కాబట్టి వీటిలో ఏమైనా బంగారాలు, నిధి నిక్షేపాలు కూడా ఉండొచ్చు అనే భ్రమతో అయితే కొన్ని స్తూపాలను వాళ్ళు ధ్వంసం చేయడం కూడా జరిగింది. ఇదిగోండి మన పక్కన ఒక స్తూపం ఉంది, అటువంటి స్తూపాలు చూడొచ్చు. అటువంటి స్తూపాలని కొన్ని స్తూపాలను అయితే ధ్వంసం చేశారు. ఇదైతే కొంచెం పాక్షికంగా దెబ్బతినడం అయితే మనం చూస్తున్నాం, కానీ చాలా స్తూపాలను అయితే వాళ్ళు ఎక్కువ శాతం డ్యామేజ్ అయ్యేలాగైతే వాళ్ళు ధ్వంసం చేశారనమాట. ఈ మొక్కుబడి స్తూపాలతో పాటు మన పైన అయితే సర్క్యులర్ బ్రిక్ స్తూప అని ఇటుకలతో నిర్మించినటువంటి వృత్తాకార స్తూపం అయితే ఉంది పైన. ఇప్పుడు దాన్ని కూడా దర్శించుకుందాం. ఆ స్తూపం ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూద్దాం. కానీ చాలా అద్భుతమైన ప్రదేశం అండి ఇదైతే, చాలా అద్భుతంగా ఉంది. చుట్టూ కొండలు.
ఇటుకలతో నిర్మించినటువంటి వృత్తాకార చైత్యంగా దీన్ని చెప్పబడుతుంది. ఇది 3వ శతాబ్దంలో బౌద్ధులు ఈ ప్లేస్లో నివసించినప్పుడు ఈ చైత్యాన్ని అయితే వాళ్ళు ఏర్పరచుకోవడం జరిగింది. సుదూర ప్రాంతాల నుండి కూడా చాలామంది అయితే ఈ ప్రదేశాన్ని సందర్శించుకుంటూ ఉంటారు. ఇది బౌద్ధ నిలయం అనమాట. ఇదిగోండి చూడండి, చూడడానికి శివలింగంగా ఉన్నటువంటి ఈ ఆకారం పైన గుండ్రంగా ఉన్నటువంటి ఆకారం కూడా ఉంది, చూడొచ్చు. ఇది బౌద్ధుల నిలయం అనమాట. ఈ కొండకైతే చాలా చరిత్ర అయితే ఉంది. ఈ కొండలు అనేవి కూడా రాతి కొండలు అనే అనుకుంటాం, కానీ ఇవి ఇసుక రాతి కొండలు అనమాట. ఈ ఇసుక రాతి కొండలను తొలుచుకుని బౌద్ధ సన్యాసులు ఉంటారు కదా, బుద్ధిస్ట్ మాంక్స్, వాళ్ళు ఇక్కడ నివాసం ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు తొలుచుకుని కూడా గుహల్లాగా ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు నివసించిన ప్రదేశం ఎలా ఉంది ఏంటనేది కూడా చూద్దాం. బౌద్ధులు ఎక్కడ నివాసం ఉన్నా సరే వాళ్ళ గుహలకి తోరణంగా ఉన్నటువంటి ఇటువంటి ఆర్కిటెక్చర్ అయితే ఉంటుంది, మనం చూడొచ్చు. ఈ ఆర్కిటెక్చర్ ని బట్టే ఖచ్చితంగా ఇవైతే 3వ శతాబ్దానికి చెందిన బుద్ధులు ఏర్పాటు చేసుకున్నటువంటి గుహలుగా చెప్పబడుతున్నాయి. అలాగే ఇదే గుహల్ని ఆంధ్ర అజంతా గుహలు కూడా పిలుస్తూ ఉంటారు. అజంతా ఎల్లోరా గుహల కంటే కూడా ముందు ఈ గుహలను ఏర్పాటు చేసినట్లుగా కూడా మనకు చరిత్ర అయితే చెబుతుంది. ఓకేనా? ఈ గుహలు కూడా ఒకసారి చూడండి. ఇదిగోండి, నేను చెప్పాను కదా ఇసుకరాతి కొండలని.
అలాగే ఇక్కడ ఒక గుహ ఉందండి, ఇక్కడ ఒక గుహ ఉంది. ఇదిగోండి చుట్టూ ఇలా కళాకృతులు అయితే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇప్పుడు నేను ఇందాక ఒక ఆర్ట్ చూపించాను కదా, ఒక ఆర్కిటెక్చర్. ఇదిగోండి ఇటువంటివి చూసినప్పుడే మనకి ఖచ్చితంగా ఇవి బౌద్ధిజానికి సంబంధించినటువంటి ఆర్కిటెక్చర్. ఇదంతా మనకి చరిత్ర చెప్తుంది ఆ విషయాన్ని అయితే, మనం కూడా కాదు. అంత వండర్ఫుల్గా అప్పట్లోనే ఎటువంటి ఆయుధాలు కూడా లేని టైంలోనే వాళ్ళు ఎలా చెక్కారో కూడా మనకు అర్థం కావట్లేదు నిజంగా. ఆ బౌద్ధ సన్యాసులు చెక్కినటువంటి కళాఖండాలు అనమాట ఇవి. అలాగే వాళ్ళు నివాసం ఉండడానికి చూసారా, లోపల డ్రైనేజ్ వ్యవస్థను కూడా చూడండి ఎంత అద్భుతంగా మలుచుకున్నారో వాళ్ళు. వర్షాకాలంలో వర్షాలు పడిన టైంలో ఆ నీళ్ళంతా కూడా వెళ్ళిపోవడానికి డ్రైనేజీ వ్యవస్థను కూడా చూడండి వాళ్ళు ఎంత అద్భుతంగా మలిచారో. అక్కడక్కడ కూడా మ్యాన్ హోల్ లాగా ఏర్పాటు చేశారు. వాళ్ళు పడుకోవడానికి కూడా చూడండి ఎంత అద్భుతంగా ఏర్పాటు చేసుకున్నారో. చూశారు కదా, ఇవే అనమాట. ఎంత అద్భుతంగా నిజంగా ఆ టైంలోనే ఎంత అద్భుతంగా మలుచుకున్నారో చూడండి వీటిని. కొంతమంది హిందూ సోదరుల నమ్మకం ఏంటంటే ఇది ఒక శివలింగం, ఇక్కడ మనం ప్రదక్షిణలు చేసుకుని ఈ శివలింగాన్ని దర్శించినట్లయితే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అన్న పేరుతో అయితే పిలవడం జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ నంది విగ్రహాలు కూడా ఉన్నాయి. కొంతమంది చరిత్రకారులు అయితే ఇది కూడా రాతితో నిర్మించినటువంటి బౌద్ధ చైత్యంగా చెబుతూ ఉన్నారు. అదిగోండి ఆ గుహ చుట్టూ ఉన్న ఈ ఆర్కిటెక్చర్ అయితే బౌద్ధానికి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా ఇదైతే బౌద్ధారామాలకు సంబంధించినటువంటిది. లోపల ఉన్న వృత్తాకార చైత్యం కూడా బౌద్ధులదే అని చెప్పి బౌద్ధులు అయితే ప్రగాఢంగా నమ్ముతున్నారు. కానీ మన ఛానల్ తరపునైతే మీ అందరికీ కూడా ఒక మనవి చేయదలుచుకున్నానండి. నేను పర్సనల్గా చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ఇటువంటి చారిత్రక ప్రదేశాల దగ్గరికి వెళ్ళినప్పుడు కేవలం ఆ ప్రదేశాలను చూసి ఆనందించడం, ఆ ప్రదేశాల వెనక ఉన్న చరిత్రని మన పిల్లలకి కానీ వివరించే ప్రయత్నం చేయాలి తప్ప ఇటువంటి ప్రదేశాలను నాశనం చేసుకుని తర్వాత తరాలకు మన చరిత్రని అందకుండా చేయడం అనేది చాలా తప్పు. కాబట్టి ఎక్కడి నుంచైనా సరే తగు జాగ్రత్తలు తీసుకుని ఎవరికి వాళ్ళం చరిత్రను కాపాడే ప్రయత్నం అయితే చేద్దాం. దయచేసి నా పర్సనల్గా మన ఛానల్ తరపున రిక్వెస్ట్ చేస్తున్నాను.